ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. ఆయన ప్రేమించి ఈ 5వ నెల 25వ తేదీన ఉదయకాలమందు నిన్ను నన్ను దర్శించటానికి ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశం, ఆయన ఏర్పాటును బట్టే నీతో నాతో ఆయన మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, అపొస్తలుల కార్యములు 18వ అధ్యాయం 10, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడను రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నారని పౌలుతో చెప్పగా. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. మాతో అపొస్తలుల కార్యములు 18:10లో నాతోని మాతోని ఇలాగ మాట్లాడుతున్నారు. ఏ పట్టణంలో ఎక్కడ నీ ప్రజలు, నీ ప్రజలైతే ఆందోళనగా ఉన్నారో, ఏ ఊర్లో ఏ సంఘములోనైతే నా తండ్రి ఏ దేని నిమిత్తమై మాట్లాడాలనో ఈరోజు నా తండ్రి క్యాలెండర్ వాగ్దానం ద్వారాగా దేవా ఎంతమంది సమాధాన పడాలనో, ఎంతమంది నా తండ్రి అసమాధానం దూరమైపోవాలనో నీ ప్రణాళిక గనుక కనికరించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి, సహాయం చేయండి, నీ చిత్తం నెరవేర్చండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ వాగ్దానాన్ని ఎన్నడూ మర్చిపోకండి. దేవుడు చాలా దయగలవాడు. మన పితరులైన వారికి ఎన్నో పర్యాయాలు నేను నీకు తోడై ఉన్నాను, తోడై ఉన్నానని చెప్పి నడిపిస్తాడు. అబ్రహాము కాంచి మొదలు పెట్టుకొని ఇస్సాకు, యాకోబు, ఏసోబు ఆయన అంటాడు, ఆయన వెళ్ళిన చోటల్లో ఏసోబుకు తోడై ఉండేను అంటాడు. తర్వాత రకరకాల ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుకి వచ్చి వారు మూలుగుని ఉన్నాడు, ఆయన వారికి తోడై ఉన్నారు, వాడు విస్తరిస్తున్నారని చెప్పి రాయబడింది. మోషేకి తోడై ఉన్నాడని రాయబడింది. ఆ తర్వాత యెహోషువకి, తర్వాత న్యాయాధిపతులకు, ఎంతమందికి ప్రియమైన వారులారా తోడై ఉన్నాను అన్న మాట చాలా గొప్ప మాట. యేసుక్రీస్తు వారు నీకు నాకు తోడై ఉన్నాడు. మర్చిపోవద్దు. ఈరోజు నువ్వు నేను మాట్లాడాలని విషయాలు, భార్య భర్తతో అసమాధానంగా ఉన్నారేమో, బిడ్డలు తల్లిదండ్రులతో అసమాధానంగా ఉన్నారేమో, ఈరోజు భయపడక మాట్లాడి సమాధాన పడవచ్చు. సంఘ పెద్దలతో, సంఘ పెద్దలు సేవకులతో అసమాధానంగా ఉన్నారేమో, ఈరోజు దేవుడు తోడై ఉన్నాడు అంటున్నాడు, మాట్లాడొచ్చు అని అంటున్నాడు. ప్రేమైన వారులారా, ఎందుకు? కయ్యానికి కాదు, సమాధానానికి, పరిశుద్ధతకు ఆయన నిన్ను నన్ను ఆయన ప్రణాళిక చొప్పున నడిపించటానికి ఇంత గొప్ప ఏర్పాటు చేస్తున్నాడు. ప్రియమైన వారులారా, ఆయన కృప ఎంత ధారాళం గలది, ఆయన కృప ఎంత మహోన్నతమైనది, ఎంత ఆలోచన గలది. ప్రియమైన వారులారా, ఆయన ప్రేమను మర్చిపోవద్దు. ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైనది. అందుకని ఈరోజు ఎంతగా దేవుడు మనలను ఆయన సంధించాలనుకుంటున్నాడు, ఎంతగా ఆయన మనల్ని ప్రేమించినాడు. ఆయన ప్రేమించిన ప్రేమ ఎరుగుదువా? ఆయన ప్రేమకు ఉన్న త్యాగం నువ్వు ఎరుగుదువా? అందుకని అంటాడు, ఇక సమాప్తి వరకు మీతో కూడా సదాకాలం ఉంటాడు, తోడుంటానంటున్నాడు. ఎప్పటి వరకు? లోకములో నిన్ను ఎవరు విడిచిపెట్టినా ఆయన నిన్ను విడిచిపెట్టడు. చూడండి, సంఘములో సేవకులు, పెద్దలు, విశ్వాసులు, బాధ్యత కలిగిన వారు ఎవరు విడిచిపెట్టినా నిన్ను ఆయన విడిచిపెట్టనంటున్నాడు. ఎందుకు? ఆయన నీకు తోడై ఉన్నాడు. ప్రేమైన వారులారా, చూడండి, చేసే ఆఫీసులలో, ఉద్యోగాలలో ఎంత ఇబ్బందులు, చదువుకునే స్కూళ్ళల్లో ఎంత ఇబ్బంది. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. తోడై ఉన్నాడన్న మాట ప్రేమైన వారులారా ఎంత గొప్ప ప్రణాళిక. అందుకని అపుస్తల కార్యములు దేవా 18వ అధ్యాయంలో ఆయన ఈ రీతిగా అంటున్నాడు, ఆయన ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. సిరియా తిమోతి నుండి, మాసిదోనియా నుండి వచ్చినప్పుడు వారు వాక్యమును బోధించుట ఉన్నప్పుడు అక్కడ దృఢముగా సాక్ష్యం ఇచ్చుండెను. అయితే ఆ సమయమున వారు అక్కడ జరుగుతున్న దాన్ని బట్టి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని వారు అక్కడ ప్రయత్నం చేస్తుంటే, అక్కడి నుంచి వెళ్ళవద్దు, భయపడక మాట్లాడము, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నారు అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, జనం ఉన్నారు, ఆయన జనం ఉన్నారు అని అంటే గొప్ప గొప్ప వీధాను వీధులే ఆయన కొరకు పనిచేసే వాళ్ళు వస్తారు. కానీ నీవు నేను నమ్మకం ఉంచాలి. నీవు నేను నమ్మకం ఉంచి తోడై ఉన్న వాడిని బట్టి మనం కొనసాగింపబడాలి. దాని కొరకే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. అందుకనే ఎట్టి పరిస్థితుల్లోనైనా యోసేపు బంధకాలు తెగి ఐగుప్తుమైన ప్రధానమంత్రి అయ్యేంత వరకు ఆయన పని అయిపోలే. ఆయన పని ఎంతవరకు తెలుసా? ఎంతవరకు తెలుసా? అసలు ఆయన ప్రణాళిక, యోసేపు నాడికి తీసుకొని రావాల్సిన ప్రణాళిక ఏంటి తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చేంత వరకు ఆయన ప్రణాళిక. ఎవరి ప్రణాళిక? యోసేపును ఆడ నియమించటం ఆ ప్రణాళిక మనకు తెలియదు. ఎందుకు ఉంచుతాడో తెలియదు. ఎందుకు ఇప్పుడు పరిస్థితులన్నీ గడ్డుగా ఉన్నాయో తెలియదు. ఎందుకు ఇలాంటి పరిస్థితులు అనుమతిస్తున్నాడో దేవుడు. మాకు తోడై ఉండాలి కదా, తోడై ఉంటానన్నాడు, చూసుకోవాలి కదా అని మనం అనుకుంటాం. తప్పక ఆయన ఎడడు. యోసేపుని ఎడవని దేవుడు మనల్ని ఎడవడు. ప్రేమైన వారులారా, యాకోబుని విడని దేవుడు మనల్ని ఎడవడు. చూడండి ప్రేమైన వారులారా, ఎందుకు ఇంత గొప్ప ప్రణాళిక నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఎక్కడైనా సరే నీవు దేవుని కొరకు సాక్షిగా ఉండాలన్నది ఆయన ప్రణాళిక. దేవుని కొరకు ఉన్నతమైన ఏర్పాటు కలిగి ఉండాలన్నది ఆయన ప్రణాళిక. ఎంతమంది భక్తులు ఇన్ని ప్రణాళికలు కలిగి జీవించటానికి ఇష్టపడుతున్నాడు.
ప్రియమైన వారులారా, చూడండి, చిన్న చిన్న వాటికే నువ్వు నేను చంచలత్వం కలిగి మనసు కలిగి ఉంటే దేవుడు ఎంత బాధపడతాడు. అందుకొరక ప్రభు నీ కొరకు నా కొరకు సిలువేయబడింది. అందుకొరకు చిన్న చిన్న వాటి కొరకే నేను చనిపోతానంటావు, చిన్న చిన్న దాని కొరకే నీకు నాకు సంబంధం లేదంటావు, చిన్న చిన్న వాటి కొరకే ఎంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటాం మనం. అయితే యేసుక్రీస్తు వారు తీసుకున్న నిర్ణయం మర్చిపోయావా? మహామహిమలో వహింప సఖ్యము కాని మహిమలో ఉన్న ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి మానవమాత్రుడిగా ఈ భూమి మీదకి వచ్చినాడే. త్యాగం మర్చిపోయావా? నిన్ను విడిచిపెట్టినాడు అనుకుంటున్నావా? విడవలేదు కుమారి కుమారుడా, ఆయన విడవలేదు సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను నన్ను విడవలే. తండ్రి తన చేయిని విడిచినా నిన్ను నన్ను విడవలేదు ఆయన. అందుకని ఆయన అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అని అంటున్నాడు. తోడై ఉన్నాను అంటున్నాడు. తోడై ఉన్నవాడు చూడు, ఒక రోజు తప్పక నిన్ను తల ఎత్తుకునే జీవితం జీవింపజేస్తాడు. నువ్వు ఉండే కాడ ఎక్కడైనా సమాధానంగా లేకపోయినప్పటికీ నీ ద్వారా సమాధానాన్ని ఏర్పరుస్తాడు. అది దేవుని యొక్క ప్రణాళిక. యోసేపు చెరసాల్లో ఉంటే ఫరో ఇంట్లో ఉంటే సమాధానం, చెరసాల్లో ఉంటే సమాధానం, ఆయన ఐగుప్తి దేశం మీద ఉంటే సమాధానం. ప్రేమైన వారులారా, ఎవరు యోసేపు ఉంటేనా? కాదు, యోసేపుకు తోడయున్న దేవుడు ఉంటే నీకు నాకు దేవుడు తప్పక తోడై ఉన్నాడు. సిలువేయబడినవాడు నీ కొరకు నా కొరకు సిలువేయబడినవాడు మర్చిపోతాడు అనుకుంటున్నావా? మర్చిపోడు. ఆయన మరవని దేవుడు, మార్పు చెందని దేవుడు. ఇంకా ఆయన అంటాడు, విడవని ఎడబాయని దేవుడు. అలాంటి గొప్ప దేవుడు నీ కొరకు నా కొరకు ఇంత గొప్ప బలియాగమైనాడు, ఇంత గొప్ప ప్రణాళిక రచించినాడు. జ్ఞాపకం చేసుకో, ఆయన నిన్ను విడవడు, విడవడు, ఎట్టి పరిస్థితుల్లోనే విడవడు. చూడండి, పౌలును కూడా ఎన్నో పర్యాయాలు, ఎన్నో పరిస్థితుల్లో, ఎన్నో ఇబ్బందులు గుంట వెళ్ళినప్పుడు ఆయన ఎంత మాత్రం కూడా సనగలేదు, గొనగలేదు. కానీ దేవుడు చెప్పినాడు, తోడై ఉన్నాడు అని అంటే తప్పక తోడై ఉంటానన్నాడు. చూడు, నువ్వు రాజులు ఎదుట అధికారులు ఎదుట నిలబడాలి అని అన్నాడు. ప్రియమైన వారులారా, నిలబడ్డాడా? నిలబడ్డాడు కదా. ఆయనకు తోడై ఉన్నవాడు మనకు తోడై ఉన్నాడా? ఆయన అంటున్నాడు, మీరు అల్పులు, నేను సజీవుడను. మీరు అంతలో కనబడి ఇంతలో మాయమైపోయేవారు, నేను యుగయుగములు జీవము కలిగిన వాడను. మిమ్మలను జీవము కలిగిన వానిగా చేయుట కొరకే నేను నిరంతరము మీకు తోడై ఉంటాను అంటున్నాడు. తోడై ఉన్న వాని యొక్క స్వభావమును ఎట్టిదో మనం ఒకసారి ప్రకటన గ్రంథంలో చూస్తే, అగ్ని నేత్రములు గలవాడు, ఆ ప్రంజిని పోలి ఉన్నవాడు, ఆయన హిమమంతా ధవలమంతా తెల్లని వస్త్రములు ధరించుకున్నవాడు, ఆయన తెల్ల ఆయన ఎంటికలు తెల్ల నున్నిని పోలి ఉన్నాయి. ఆయన సొగసు స్వరూపం వర్ణింప సఖ్యము కానివాడు. వాయువులను పంచభూతములను విక్కిటి వేండ్రముతో ఆయన చేతిని పట్టుకొని ఉన్నాడు. ఆయన విప్పినప్పుడు ఇప్పబడతాయి, ఆయన బంధించినప్పుడు బంధింపబడతాయి. అలాంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన గాలిని బంధిస్తే గాలి బంధింపబడుద్ది, ఆయన వర్షాన్ని బంధిస్తే వర్షం బంధింపబడుద్ది. పంటలు పండకుండా ఉండాలనిపిస్తే నానాకు చీడల పీడలకు అనుమతిస్తాడు. లేక ఆయన సమృద్ధైనది ఇచ్చిందనుకో మోపైన వానిస్తాడు, సమృద్ధైన పంటలు. ప్రేమైన వారులారా, ఇట్టి సమాధానము కలిగిన దేవుడు నీకు నాకు తోడై ఉండటానికే సమాధానకర్తకు దేవుడు నీ కొరకు నా కొరకు సిలువేయబడినాడు. నిన్ను నన్ను సర్వోన్నతమైన స్థలములో నిలవబెట్టడానికి, అనగా యేసుక్రీస్తు వారు నివసించు చోట నిలవబెట్టటానికే నీకు నాకు తోడై ఉంటానంటున్నాడు. మహిమ కలిగిన వాడు చిత్తం సంపూర్ణంగా నెరవేర్చబడి నీ ఎడల నా ఎడల ఆయన చిత్తమును జరిగించబడును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మాకు మీరు తోడై ఉన్నందుకై స్తుతిస్తూ, మా జీవితాలను మారవటానికి మీరు ఉద్దేశించినందుకై నీ నామునికై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, మీరు జాలిపడండి. ఎట్టి పరిస్థితుల్లో దేనిగుంట దేశం మరి నా తండ్రి ఊరు కానీ ఊరిలో బతకటానికి పోయి, దేశం కానీ దేశంలో ఉద్యోగం కొరకు పోయి, దేవా నా తన ప్రాంతం కానీ ప్రాంతంలో ఉండి ప్రభా ఏమి తోసక ఏం చేయాలో ఉంటున్నా బిడ్డలందరికీ తోడై ఉండండి అయ్యా. దయగలిగిన తండ్రి కనికరించండి. ఎంతోమంది నా తండ్రి దయగలిగిన తండ్రి ఉగ్రవాదం చేత మరి నా తండ్రి చంపబడుతున్న వారి విషయంలో కూడా వారి బిడ్డలను వారిని ఆదరించండి, ఆదరించండి. జరుగుతున్న మీరు నా తన సమాధానము నా తన దేశాల మధ్య సమాధానం ఉంచకపోతే మారణ హోమం మేము చూస్తున్నాం. దేవా నేటికి ఉక్రెయిన్, రష్యా నా తండ్రి దయగలిగిన తండ్రి ఇశ్రాయేలు నా తండ్రి హమాసు ప్రభా నా తండ్రి గాజా నా తండ్రి సిరియా వీటన్నిటి మధ్య జరుగుతున్న యుద్ధాలు మేము చూస్తున్నాం. నెమ్మది లేదు. కానీ మీరు మాకు తోడై ఉన్నారు, నెమ్మదిస్తున్నారు. ఇందుని బట్టి స్తుతిస్తూ నీ బిడ్డలందరికీ మాకు తోడై ఉన్నారని మీరు మాట ఇచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.